పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన ప్రజా అర్జీలను వేగవంతంగా పరిష్కరించే దిశగా అధికారులు చర్యలు తీసుకోవాలని నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ కేటీ సుధాకర్ ఆదేశించారు. ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం ఈ సోమవారం కూడా నగరపాలక సంస్థ కార్యాలయంలో యథావిధిగా జరిగింది. ఈ సందర్భంగా అదనపు కమిషనర్ కేటీ సుధాకర్ స్వయంగా ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి వారి సమస్యలు తెలుసుకున్నారు. డ్రైనేజ్ సమస్యలు, వీధి లైట్లు, అక్రమ నిర్మాణాల తొలగింపు వంటి వివిధ అంశాలపై ప్రజలు తమ సమస్యలు తెలియజేశారు. మొత్తం 11 అర్జీలు అందగా వాటిని త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత విభాగాధికారులకు అదనపు కమిషనర్ సూచించారు. అంతకుముందు నిర్వహించిన డైల్ your commissioner కార్యక్రమంలో ఇద్దరు పౌరులు ఫోన్ ద్వారా తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో SI Venkatrao, health officer doctor Prithvicharan, ACP Krishnarao, TPRO Shailaja, manager Sitaram తదితర అధికారులు పాల్గొన్నారు.
ఇప్పుడు మీకు కుళాయి కావాలా?
కావాలి సార్, కట్టేసారు సార్.
ఉన్నది ఉన్నట్టు చెప్తున్నారు ఆయన. ఉన్నది ఉన్నట్టు చెప్తున్నారు ఆయన. అవుతుందని చెప్పడం కాదు.
కుళాయి లేకపోయినా కుళాయి పన్ను వస్తుందమ్మా.
ఉన్నది ఉన్నట్టు చెప్తున్నారు, అవుతుందా లేదా అని.
అంతే.
లేదన్నారు, అంతేగాని లేఅవుట్ అవ్వలేదని అనలేదు కదా. నేను చూసి.
కాకినాడ సిటీ ప్రజలకు నమస్కారం. ఈరోజు కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ అనే కార్యక్రమం మనం ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. ఉదయము డైలీ your commissioner programme 9 నుంచి 10:30 వరకు, 10:30 నుంచి ఇప్పుడు 1 గంట వరకు ఈ యొక్క పీజీఆర్ఎస్ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. అయితే ఉదయము డైలీ your కమిషన్లో 3 కంప్లైంట్ రావడం జరిగింది. అది మనకు పబ్లిక్ హెల్త్కి సంబంధించింది ఒకటి, తర్వాత ఇంజనీరింగ్ ఒకటి, తర్వాత ఈ మొక్కలకు సంబంధించి ఏడీహెచ్కి సంబంధించి ఒకటి రావడం జరిగింది. దాంట్లో ప్రధానంగా చెప్పాలంటే ఉదయము డైలీ your కమిషన్లో వచ్చింది శానిటేషన్ ప్రాబ్లం ఉందని ఒక ఏరియాలో రాబడింది. అదేవిధంగా ట్యాపు వర్క్ చేయట్లేదని ఒకటి రాబడింది. అదేవిధంగా మొక్కలు చెట్లు వలన కొంచెం ప్రమాదకరంగా ఉన్నాయి, ఆ చెట్లు కొట్టించాలనేది ఒకటి రావడం జరిగింది. అయితే పీజీఆర్ఎస్లో వచ్చిన కంప్లైంట్ తీసుకున్నట్లయితే ఇప్పటికీ మొత్తం 9 కంప్లైంట్లు వచ్చినాయి. 9లో 3 ఇంజనీరింగ్ సంబంధించి, 4 టౌన్ ప్లానింగ్కి సంబంధించి, ఒకటి హౌసింగ్ సంబంధించి, ఒకటి రెవెన్యూ సంబంధించి రాబడినాయి. వీటిలో మోస్ట్ ఆఫ్ the ఇంజనీరింగ్కి సంబంధించి వచ్చినవి ఏంటంటే ఇప్పుడు వాటర్ ట్యాక్స్ ఎక్కువ వచ్చిందని, అంటే ట్యాప్ ఇచ్చిన తర్వాత కొంచెం గ్యాప్లో ఎక్కువ వాటర్ ఛార్జెస్ పడినాయి అని చెప్పేసి అది ఒకటి రాబడింది. తర్వాత డ్రైనేజీ సమస్య, అంటే డ్రైను కట్టాలని ఒకటి, తర్వాత ఫుట్పాత్ ఏర్పాటు చేయాలనేది ఒకటి కంప్లైంట్లు రావడం జరిగింది పీజీఆర్ఎస్ కింద.